హిందూ సాంప్రదాయ పండుగలలో అత్యంత వైభవంగా జరుపుకునే వినాయక నిమజ్జనాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ అన్నారు వేములవాడ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రేపు నిర్వహించనున్న నిమజ్జనోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన వెల్లడించారు పట్టణ ప్రజల సహకారంతో అంగరంగ వైభవంగా నిమజ్జనం జరగనుందన్నారు ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో కలిసి నిమజ్జనంలో పాల్గొనాలని ప్రతి వర్గానికి చెందిన ప్రజలు యువత మహిళలు ముందుకు వచ్చి ఉత్సవాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు గణేష్ నవరాత్రి ఉత్సవాలు యావత్ ప్రపంచంలో కాకుండా భారతదేశంలో హిందూ సమాజాన్ని ఏకం చేసే పెద్ద అతిపెద్ద ఫెస్టివల్ ఏమంటే కేవలం ఈ గణేష్ నివాస ఉత్సవాలు మరి దాంట్లో భాగంగా కూడా దాదాపు మనం ఈ రాయరాజేశ్వర స్వామి సన్నిధానంలో రేపు నిమజ్జనం చేస్తూ ఉన్న వినాయకుడిని ఈ వారం రోజులు ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు యువకులు చాలామంది వందలాది మంది కొన్ని వేల రూపాయలు పోగు చేసి ఈ వినాయక ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం అతి ధర్మాని కోసం ఆ హిందూ ధర్మ ఐక్యత కోసం సనాతన ధర్మాన్ని కాపాడటాని కోసం మనం చేయాల్సిన ప్రయత్నం చాలా ఉంది ఓ రకంగా ఇంటలెక్చువల్స్ చదువుకున్న డాక్టర్స్ కానీ పెద్దవాళ్ళు కానీ దీంట్లో పార్టిసిపేట్ అవుతలేరు మరి నేను అడుగుతా ఉన్నాను మరి మనందరం కూడా హిందూ ధర్మంలో పార్టీ కనీసంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీకు ఎక్కడ దగ్గర ఉన్న ఒక పెద్ద ఐడల్ విగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ పోయి పార్టిసిపేట్ క్ర విమజ్జన కార్యక్రమాలు మరి అందరికీ ఒక మెసేజ్ ఉంటుంది అది కేవలం పిల్లగా ఎగరవడానికో లేకుంటే ఉత్సాహం ఏదో డీజే తీసుకుని చేయడానికో కాదు ఈ ధర్మం కోసం చేసే ప్రయత్నం ఇది మరి దాంట్లో అందరూ రేపు జరిగే కార్యక్రమంలో మనందరం కూడా పెద్ద ఎత్తున కూడా యువకులు మహిళలు టోటల్ వయోభేద పరిమితలు కూడా మనందరం కూడా పాల్గొనాలి మరొకసారి ఆ ఎక్కడైతే వినాయకుల ప్రతిభ పెట్టారో అక్కడ ఆ బాడీలకు దాన్ని నిర్వహించే వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం సాధ్యమైన సామరస్యంగా పోయే ప్రయత్నం చేయండి ఓ మెసేజ్ మనందరం కూడా కలిసి చేసుకోవాలి చిన్న అపశృతి జరిగినా లేకుంటే ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది పెద్దగా అవుతుంది మరి దాంట్లో భాగంగా కూడా పోలీసు వాళ్ళు పోలీసులు కూడా మనం కోరుతా ఉన్నాం చిన్న చిన్న ఇష్యూలలో కూడా డిస్టర్బ్ అయితే కూడా మనం కూడా చెప్పడం జరిగింది మనం కూడా వాళ్ళకు సహకరించుకుంటూ ఈ నిమజ్జనాన్ని ఒక ప్రాతిపదికగా ఒక దేవాదాయం పెద్ద దేవాలయం పెద్ద దేవాలయం మన దగ్గర ఉంది ఆ పవిత్రతను కాపాడుకుంటూ విగ్రహాల పవిత్రతను కాపాడుకుంటూ మనందరం కూడా పెద్ద ఎత్తున పాలుగోషంగా కోరుతూ ఉన్నాం బలో గణేష్ మహారాజ్ కీజే